శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
ఒక ఫైవ్ డేస్ బ్యాక్ naa anveshana Anvesh గారు జీడిపితో సహా క్లియర్గా మెన్షన్ చేసి, మనం భారతదేశం ఇప్పుడు వార్ చేసినట్లయితే మనం పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, ఈ జీడిపి లెవెల్స్ ఇవన్నీ కూడా అని చెప్పేసి క్లియర్ పిక్చర్ ఇవ్వడం జరిగింది. దాని గురించి కొంతమంది మ- మండిపడుతున్నారు. ఇంత నష్టం జరిగిన తర్వాత కూడా యుద్ధం చేయొద్దు, చేస్తే ఇలా జరుగుద్దని నువ్వు మాట్లాడుతున్నావని. అతని వ్యాఖ్యల గురించి, వీళ్ళు రియాక్ట్ అయ్యే దాని గురించి మీరేమంటారు?
ఫస్ట్ చార్ట్ వేసి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈడెవడు, ఏం చదివాడు?
ఓకే.
ఏమీ చదవాలి వాడు.
ప్రపంచం తిరిగాను అందుకే అని చెప్పేసి.
తిరిగి తిరిగితే వన్ సెకండ్, ఆ తిరుగుడు దాని గురించి కూడా చెప్తా.
ఆ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే ట్రావెల్ వీడియోస్ చేసేవాళ్ళు పలానా చోటికి వస్తే అక్కడ ఏం చూపిస్తారు?
ఉమ్. ఉమ్.
నువ్వే ట్రావెల్ వీడియో చేసావు, ఏం చూపిస్తావు?
లొకేషన్ ఫైన్,
అక్కడికి వచ్చావు కాబట్టి అక్కడ ఉన్నాయన్నీ చూపిస్తావు. వాడు అక్కడ బూతును వెతుక్కుంటూ వెళ్ళి ఇక్కడ ప్రాస్టిట్యూషన్ ఎక్కడ జరుగుద్ది, ఇక్కడ ఏ బూతు పేర్లతో రెస్టారెంట్లు ఉన్నాయి, ఏ ఎవరిని అవమానించేలాగే ఉన్నాయి, ఇట్లాంటివి వెతుకుతాడు, అవి చూపిస్తాడు.
ఇంపార్టెన్స్. ఓకే. ఉమ్.
సో వీడు బూతును వెతుక్కుంటూ వెళ్ళేవాడు. ఎందుకు బూతును వెతుక్కుంటూ వెళ్ళేవాడు అంటే ఆ ఎడ్యుకేట్ చేయొచ్చు కదా జనాలు అంటే, ఫస్ట్ వీడు వీడు అన్ఎడ్యుకేటెడ్, వీడు అన్ఎడ్యుకేటెడ్ అనే స్టేట్మెంట్ నువ్వు ఎలా ఇస్తావు, నీకు ఎట్లా తెలుసు అని నువ్వు అడగొచ్చు.
ఓకే. ఉమ్. మరి ఓకే.
వాడే చెప్పాడు, ఒక క్రూజ్ షిప్ ఎక్కి అందులో జర్నీ చేస్తా, తెలుసా నేను ఎంత ఎదిగానో, ఎక్కడి నుంచి వచ్చానో, గతంలో ఇదే ఓడలో అక్కడే నేను హౌస్ కీపింగ్ పని చేసేవాడిని, ఇప్పుడు చూడు నేను ఇదే షిప్లో ఇలా హాయిగా వెళ్తున్నాను విహారంగా అని చెప్పావు.
ఉమ్. ఆ. ఓకే. మోడల్. ఉమ్.
హౌస్ కీపింగ్ చేసేవాడిని అంటే హౌస్ కీపింగ్ చేసేవాళ్ళు టెన్త్ ఇంటర్ ఫెయిల్, టెన్త్ వరకు వచ్చిన క్యాషియర్ సేల్స్మెన్ జాబ్లో కూడా వస్తాయి. హౌస్ కీపింగ్ అంటే అంత బిలో చదివిన వాళ్ళకే ఏ ఏ చదువు అబ్బనోడేగా ఆ పని చేసుకుంటారు.
ఓకే.
అది తప్పుడు పని అని నేను అన్ను, it's a very good work.
ఉమ్.
కాకపోతే ఏంటంటే నువ్వు డిగ్రీ చేస్తే అకౌంటెంట్ జాబ్ చూసుకుంటావు, నువ్వు ఇంటర్ వరకు అన్నా చదివితే ఏదైనా డెలివరీ బాయ్ లేకపోతే పార్సల్ చేసేవాళ్ళు, లేదంటే సేల్స్మెన్స్, మార్కెటింగ్ రంగాల్లో ఉండేవాళ్ళు, ఇంకేమైనా రియల్ ఎస్టేట్ ఇలాంటివి చేసుకుంటారు.
ఉమ్.
నువ్వు దానికి దీనికి కూడా పనికిరావు కాబట్టి నువ్వు తుడుచుకుంటున్నావు, నీకు ఆ చదువు లేదు కాబట్టి. సో your uneducated. నువ్వు చార్ట్ పెట్టి జీడిపి ఏడిపి పీపీపీ అని ఎలా చెప్తావు? నీ బొంద ఏం తెలుస్తచ్చు నీకు? అండ్ నెక్స్ట్ యుద్ధం గురించి వీడు మాట్లాడుతున్నాడు.
అవును.
యాక్చువల్గా బా బార్డర్లో ఉండే వాళ్ళు ఎవరు కూడా, మనం ఇక్కడ నుంచి అనుకుంటాం యుద్ధం జరగాలి, కసి తీర్చుకోవాలి, వాళ్ళ మొత్తం అందరినీ ఏరి పడేయాలి అని. బార్డర్లో ఉండే వాళ్ళు ఎవరు కూడా యుద్ధం జరగొద్దని కోరుకుంటారు. ఎందుకంటే నష్టం ఇటెంత ఉంటుందో అటు అంత ఉంటుంది, అటు ఎంత ఉంటుందో ఇటు అంతే ఉంటుంది.
అవును.
అవతలవాడు కూడా ఊరుకోడు కదా, నువ్వు కాలుస్తుంటే వాడు ఏదో పేలుస్తాడు. ఇక్కడ కూడా కొంచెం నష్టం జరుగుద్ది. అండ్ ఆ భూములు కొన్నాళ్ళ పాటు కొన్నేళ్ల పాటు ఎందుకు పనికి రాకుండా పోతాయి, ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయ్యిద్ది, కొంచెం ఉంటుంది. కాబట్టి యుద్ధం జరగకపోవడమే మంచిది. బట్ పగ తీర్చుకోవాలి, సమాధానం అయితే ఇవ్వాలి. అది నెక్స్ట్ యుద్ధానికి దారి తీసి వాడు కయ్యానికి కాలు దూగితే మాత్రం ఎవడు ఊరుకోడు.
ఓకే.
బట్ మోస్ట్లీ జరగకపోతేనే బెటర్. వాడు ఏదో చేశాడు, మేము అంతకంత బుద్ధి చెప్పాం, అమ్మో వీళ్ళ జోలికి వెళ్తే ఇలా ఉంటుందా అని వాడు భయపడి ఊరుకుంటే ఓకే.
కానీ వాళ్ళు చేసిన ఈ చర్యలు ఏవైతే ఉన్నాయో మనుషుల్ని చంపడం గాని, మతపరంగా చంపడం గాని, ఇవన్నీ చాలా తప్పు కదా!
ఎగ్జాక్ట్లీ తప్పే.
దానికి
అండ్ ఇప్పుడు వీళ్ళు ఇచ్చారు, కౌంటర్ ఇచ్చారు. పైగా ఏంటి ఆపరేషన్ సింధూర్ అంటే దాని అర్థం, కాశ్మీర్ మనకి ఇక్కడ ఉంటుంది, అమ్మాయి నుదుటి మీద ఉన్నట్టుగా ఇండియాకి ఇక్కడ ఉంటుంది.
ఓకే.
కాబట్టి అక్కడ జరిగింది రక్తదాడి, సో సింధూర్ అని పేరు పెట్టుకున్నారు. నెక్స్ట్ ఈరోజే ఎందుకు జరిగింది? ఎవరైనా చనిపోతే పద్నాలుగు రోజుల తర్వాత రిచువల్స్ చేస్తాం కదా, అలా ఫోర్టీన్ డేస్ ఆగి ఎప్పుడైతే ఫిఫ్టీన్త్ డే స్టార్ట్ అయిందో గన్ షాట్ ఇచ్చారు. దానికి వాళ్ళకు బుద్ధి వచ్చి ఓహో వీళ్ళతో పెట్టుకుంటే మాకు ఇలా ఉంటుంది అని అనిపిస్తే అంతటితో ఆగిపోతారు. లేదు అంటే ఆబ్వియస్లీ
అలా అనిపించిన న్యూస్ ఏమన్నా ఉందంటారా?
ఉంది. ఎందుకంటే ఆ టీవీ ఛానల్ వాళ్ళు అందరూ ఏడుస్తున్నారుగా, పాక్ టీవీ ఛానల్ యాంకర్లు అందరూ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ మాట్లాడుతున్నారు.
యెస్. హ్మ్. బట్ అది జస్ట్ ఎక్స్‌పోజింగ్ చేయడం మాత్రమే. హ్మ్. మాట్లాడాలి అననంటే వాళ్ళు పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాం అని చెప్పేసి ఒప్పుకొని, లేదా మీ రక్తాన్ని మేము మీరు పంపించే నీళ్ళకి ఇట్లా చేస్తాం, రక్తం ప్రవహించేలా చేస్తాం. ఇలాంటి మాటలన్నీ కూడా చాలా హ్మ్.
ఇప్పటికే ఇప్పటికే అక్కడ నీళ్లు లేవు, ఫుడ్ ఆహారం కూడా లేదు ఎక్కువ, నిల్వలు అన్నీ పనికిరాని భూములే.
ఓకే. హ్మ్.
లైక్ అగ్రికల్చర్కి. నీకు మనం సాహసం సినిమా చూసావా?
ఓకే.
పాకిస్తాన్కి వెళ్తారు వీళ్ళు, అక్కడ ల్యాండ్స్ అన్ని చూపిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ నీకు మొక్కలు గిక్కలు ఉన్నట్టు ఏం ఉండవు, అగ్రికల్చర్ లేదు, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అంతా పోయింది.
అగ్రికల్చర్ లేదు. అవును.
నీకు సాయం చేస్తే చైనా వాడు చెయ్యాలి.
హ్మ్.
పోనీ నీకు చైనా వాడు యుద్ధ నౌకలు పంపినా కూడా చైనీస్ ప్రోడక్ట్స్ ఎలా ఉంటాయి తెలుసు కదా, నీ దగ్గరే పేలుతాయి అవి, నువ్వు అవతలోడికి పంపే ముందే.
ఓకే. హ్మ్. ఎప్పుడు ఏమవుతదో మనకే తెలీదన్నట్లుగా ఉంది.
సో ఇట్లా ఉంది పరిస్థితి.
హ్మ్.
వాడు యుద్ధానికి కయ్యానికి కాలు దువ్వకపోవడమే బెటర్, బుద్ధి తెచ్చుకొని పడుండడం బెటర్.
హ్మ్. ఈ తల తీసి
నువ్వు హిందువా నువ్వు హిందువా అని కాల్చాడేవాడు.
హ్మ్.
అంటే ఒక హిందూ దేశంలో హిందువులపై అలా చేశాడు, అందుకని చెప్పి మనకు రగిలిపోయింది.
ఓకే.
దానికి సమాధానం చెప్పాను. ఇప్పుడు వాడు అక్కడ కూడా పా అరవై రెండు మందిలో ఎంతో చంపారు మనోళ్ళు.
హ్మ్.
వాళ్ళని చంపడం మన ఆశయం కాదు, బుద్ధి చెప్పడం, ఇంకోసారి ఇటువైపు రాకూడదు.
హ్మ్. హ్మ్. కానీ చంపింది అందరిని కూడా త్రీ వాళ్ళు తీవ్రవాదుల్ని చంపారు. బట్ మన సివిలియన్స్‌ని చంపారు. సో, ఇలా చూసుకున్నా అతను మాట్లాడిన మాటలు ఎంతవరకు కరెక్ట్ అన్వేష్ గారు?
వీడి బొంద, వీడి గురించి ఏం మాట్లాడతాంలే, వీడికి హాఫ్ నాలెడ్జ్ గీడు, అసలు హాఫ్ కదా, అసలు నాలెడ్జే లేనోడు.
ఓకే.
వీడి గురించి మనం మాట్లాడుకోవడం వేస్ట్. కానీ బేసిక్గా ఏంటంటే టాపిక్ ఎలాగో టెర్రరిజం గురించి వచ్చింది కాబట్టి, యుద్ధం గురించి వచ్చింది కాబట్టి దాని గురించే మాట్లాడదాం.
హ్మ్. ఆ!
వీడు వేస్ట్, వీడి గురించి అసలు పట్టించుకోవడం కూడా దండగా. సి వీళ్ళు బూతుగాళ్ళు, వీళ్ళంతా వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు ఎలా ఉంటారు?
ఇతన్ని సపోర్ట్ ఆహ్, ఇతను చెప్పిన వ్యాఖ్యల్ని అగ్రీ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
వీడికి ఎవడు చేస్తాడు సపోర్ట్?
యెస్, మనము గ్లోబలైజేషన్‌గా పడిపోతాం.
ఆడు ఆడు వీళ్ళలాంటి వాళ్ళే, వీళ్ళంటి వాళ్ళే ఉంటారు. ఇప్పుడు వీడికి వీడు బూతునే చూపిస్తున్నాడు, పది లక్షల ఫాలోవర్లు వచ్చాడు, వాళ్ళందరూ కూడా బూతులే, బూతుగాళ్ళేగా, బూత్ ఇష్టపడే వాళ్ళేగా.
ఓకే. ఓకే.
మరి వీడే ఇలా ఉన్నాడు, వీడి ఫాలోవర్స్ ఎలా ఉంటారు, వాళ్ళ గురించి ఎలా మాట్లాడుకుంటాం మనం? అవసరం లే, ఈ చెత్త గురించి వద్దు. బట్ బేసిక్గా చెప్పాలి అంటే యుద్ధం జరగడం వల్ల నష్టమైతే ఉంటుంది బేసికల్లీ. కాకపోతే ఏంటంటే ఒక బుద్ధి చెప్పారు, ఇంకోసారి మా జోలికి రావద్దు అనేది. ఇప్పుడు వాడు మళ్ళీ ఏదైనా స్టెప్ తీసుకోకుండా మనం అంతా మాక్ డ్రిల్స్ ఆఫ్ కోర్స్ అయినా అంత ధైర్యం లేదులే వాళ్ళకి.
చేస్తున్నాం ఈ రోజున. ఈ మాక్ డ్రిల్ అనేది యుద్ధానికి ఆహ్, ఫస్ట్ స్టెప్ అంటారా?
యాక్చువల్ ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్ వాడేమైనా అక్కడి నుంచి ఏమైనా బాంబుల వర్షాలు లాంటివి ఏమైనా వస్తే జనాలు ఎలా అప్రమత్తంగా ఉండాలి అనేది వీళ్ళు మనకి నేర్పిస్తున్నారు అంతే.
ఓకే.
అప్పుడెప్పుడో నైన్టీన్ సెవెంటీ వన్లో జరిగింది, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడే.
హ్మ్.
సో అంతే, జరగదులే, జరగకూడదనే కోరుకుందాం. మోస్ట్లీ బుద్ధి వచ్చి ఉంటుంది వాడికి కూడా, వీళ్ళ దగ్గరికి వీడికి ఒకటి చేస్తే వాళ్ళు మాకు వంద ఇస్తారు రిటర్న్ అని తెలిసినప్పుడు వాడు ఎందుకు వస్తాడు?
హ్మ్.
ఇప్పటికి ఎన్నిసార్లు యుద్ధం చేసి ఓడిపోయినోడే కదా, వాడెప్పుడు గెలిచి చచ్చాడు?
అవును. అయినప్పటికీ వాళ్ళ ఉక్రోషం, మాట తత్వం ఇవన్నీ గూడా తగ్గడం లేదు.
వాళ్ళ బొంద.
సో
ఆ క్రికెట్ క్రికెట్ టీంతో కూడా ఎవడు క్రికెట్ ఆడాడు నెక్స్ట్, అక్కడ కూడా బహిష్కరిస్తారు.
ఓకే. ఇప్పటికి ఆల్రెడీ అన్నీ బహిష్కరించడం అయిన్ అయింది.
రేట్లు పెరిగాయి. వాడు అక్కడ అక్కడ జనం కూడా వాళ్ళని వ్యతిరేకిస్తున్నారు, మీ వల్ల మేము తల్లడిల్లిపోతున్నామని.
హ్మ్. హ్మ్.
ఓ పక్క యుద్ధం చేసి యుద్ధం రావడం వల్ల చేస్తామో తెలియట్లా, ఇక్కడ ఆకలితో చేస్తామో తెలియట్లా, చావడం అయితే గ్యారంటీ అన్నట్టు ఉంది పరిస్థితి.
తీవ్ర తీవ్రవాదులకి అక్కడ ఉన్న ఆహ్, ఆర్మీ ప్రొటెక్షన్‌కి లేదా నార్మల్ పీపుల్‌కి పెద్ద వ్యత్యాసం లేదు. వాళ్ళందరూ కూడా కావాలని చెప్పేసి వీళ్ళని పెంచి పోషించి యుద్ధాలు చేయడానికి లేదా మనుషుల్ని చంపడానికి ప్రేరేపిస్తున్నారు. పాక్ ఎవరైతే ఉన్నారో అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో, మనుషులకిను, పాక్ ఆర్మీకిను, తీవ్రవాదులకిను డిఫరెన్స్ ఉందంటారా?
పాక్ ఆర్మీ కూడా తీవ్రవాదులే కదా, వాళ్ళ ఉద్దేశం ఏంటి? వాళ్ళ దేశాన్ని కాపాడుకోవడం అనేది ఆర్మీ చేసే పని. వీడేంటి ఎప్పుడు పొరుగు దేశం మీదకి వెళ్ళి ఈ దాడి చేద్దాం అనేటట్టు ఉంటారు వాళ్ళు. వాళ్ళంతా తీవ్రవాదులే.
ఓకే.
ఆర్మీ అనే పదం వాళ్ళకి అసలు వర్తించదు, వాళ్ళకి పెట్టను కూడా పెట్టకూడదు. వాళ్ళ దేశాన్ని వాళ్ళు కాపాడుకుంటే పర్లా, కాపాడుకోండి, నష్టమేం లేదు, మీ దేశం మీ ఇష్టం.
ఓకే.
నిత్యానంద కూడా వాడి దేశాన్ని వాడు కాపాడుకుంటాడు, కైలాసాన్ని. నీ దేశాన్ని నువ్వు కాపాడుకో, నష్టమేం లేదు. పక్క దేశంలో వచ్చే వాళ్ళ గురించి నీకేంటి అసలు, నీకేం సంబంధం? ఇప్పుడు మొన్న ఇంత గతంలో జరిగిన యుద్ధ ఈ ఇవేంటి ఈ దాడులన్నీ కూడా మనం గమనిస్తే ఎప్పుడు ఇండియా ఎవడి మీదకి వెళ్ళి దాడి చేయలా,
ఇప్పటి వరకు
అవతల వాళ్ళే వస్తున్నారు. ఇండియా చేస్తుంది, దేశాన్ని కాపాడుకుంటూ వస్తుంది అంతే.
ప్రొటెక్ట్ చేసుకుంటూ.
బార్డర్లో అవతలోడి మీదకి ఎందుకు వెళ్ళాలి, అవసరం ఏముంది? ఇప్పుడు వాడెందుకు వస్తున్నాడు సిగ్గు లేకుండా? అప్పుడు మనం బుద్ధి కూడా చెప్పాలి కదా.